హాయ్ ఎవ్రీవన్, పూర్వికకి వాళ్ళ చెల్లి వచ్చిన కాంచి ఫుల్ టైం పాస్ అయిపోతుంది. ఎప్పుడు స్కూల్కి వెళ్ళినా బాయ్ చెప్పి వెళ్తుంది. ఈరోజు ఫ్రెండ్ వాళ్ళది వరలక్ష్మి వ్రతం ఉంది, అక్కడికి వెళ్ళడానికి కోసం రెడీ అవ్వాలి. అయితే చిన్నపిల్లలు తినేటప్పుడే ఏడుస్తారు కదండి, కరెక్ట్గా తిందామని కూర్చున్నాను. మా హిత్వి ఏడవడం స్టార్ట్ చేసింది. ఇప్పటికీ స్టిల్ హాట్ వాటర్ తాగుతున్నాను. ఈ సారీ గురించి చెప్పుకొని నాకు మానస ఇచ్చింది, ఎప్పుడో ఇచ్చింది పాపం, అసలు కట్టలేదు. ఫైనల్లీ ఈరోజు ఇన్ని సంవత్సరాలకి టైం వచ్చినట్టుంది, ఇప్పుడైతే కడుతున్నాను. దీనికి ఆరెంజ్ కలర్ బ్లౌజ్తో పేర్ చేస్తున్నాను, చూద్దాం ఫైనల్గా లుక్ ఎలా వస్తుందో. ఇలా మా పూర్విక కూడా స్కూల్కి వెళ్ళి వచ్చేసింది, ఈవినింగ్ అయిపోయింది. మంచిగా హెడ్ బాత్ చేసేసాను. ఇంకేముంది, దేవుడికి దండం పెట్టుకొని వెళ్దాం కదా అని చెప్పి సింపుల్గా రెడీ అయ్యాను. శారీ కడితే భలే ఉంది. యాక్చువల్గా సేమ్ బ్లౌజ్ ఉంది, ఎక్కడుందో కనిపించలేదు. కలర్ కాంబినేషన్ అయితే ఇట్లా సెట్ అయింది. Thank you so much Manasa, చాలా లేట్ అయిపోయింది, ఎన్నో సంవత్సరాలు అయింది నాకు పరిచయమైన కొత్తలు ఇచ్చింది పాపం తను. ఇప్పుడు కట్టుకున్నాను ఫైనల్లీ. అయితే హెయిర్ స్టైల్ అయితే ఇలా చేసుకున్నాను, జడ వేసుకున్నాను. ఇంకేముంది, వెళ్ళేది పూజకు కదా అని చెప్పి బయలుదేరిపోయాం. మా పూర్విక ఏంటంటే మా హిత్వికని ఎవ్వరికి ఇవ్వదు, అదే ఎత్తుకుంటా ఉంటుంది. ఫ్రెండ్ మీకు తెలిసిందే మీనా, చాలాసార్లు చెప్పాను. మీకు ఈ చీర గుర్తుందా? నేను బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు కట్టుకున్నాను. చిలకాకు పచ్చ మీద మనకి మంచి పర్పుల్ కలర్ కంచి బార్డర్ వచ్చింది, టెంపుల్ డిజైన్, పోచంపల్లి శారీ. మా మీనా కూడా ఒకటి తీసుకుంది, తనకి ఇంకా బాగుంది కలర్ కాంబినేషన్ అది. ఇక్కడే పూజ అది జరిగింది, చూసుకొని ఇంటికి వెళ్ళిపోయాం. That's for mini vlog.